సిర్పూరు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు సిర్పూరు తాలూకా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు, మీ కుటుంబాలు అందరూ కూడా ఈ పండగను అత్యంత అద్భుతంగా, ఆనందోత్సాహాలతో, క్షేమంగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. మరి మండపాలు ఉండే ఈ 9 రోజులు, 11 రోజులు, ఈ 11 రోజులంతా ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా మండపాల దగ్గర పూజలు, అదేవిధంగా మిగతా జనరంజక కార్యక్రమాలు చేసుకునేటప్పుడు అన్ని జాగ్రత్తలు, పోలీసు వారు చెప్తున్న అన్ని జాగ్రత్తలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా చెప్తున్న జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకోవాలని చెప్పేసి నేను ప్రజలందరినీ కూడా కోరుతున్నా. ఇంత అద్భుతమైన పండగ ఈ 9 రోజుల్లో ఎలాంటి విఘ్నేశ్వరి ముందు, మరి విఘ్నేశ్వరుడి ముందు ఎలాంటి ఉపద్రవాలు అలాంటివి రాకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. అలాగే మరి ఈ గత 2 రోజులుగా రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల చాలా చోట్ల కూడా జనజీవనం అతలాకుతలమైంది. మరి ముఖ్యంగా కామారెడ్డి, నిజామాబాద్ ప్రాంతంలో విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి. నేషనల్ హైవే నెంబర్ 7 కూడా, నెంబర్ 44 కూడా పూర్తిగా రాకపోకలు ఆగిపోయినాయి. మన సిర్పూర్ తాలూకాలో కూడా నిన్న రాత్రి నుంచి వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయి. మరి ఈ సందర్భంగా కూడా ప్రజలందరూ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మరి రోడ్ల మీద ఉండే కాజువేల దగ్గర కానీ, వాగుల దగ్గర కానీ వరద ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు దయచేసి దాటొద్దని చెప్పేసి కూడా ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి కోరుకుంటున్నా. ఎందుకంటే గత 2 నెలల క్రితం ఇదే చింతల మానేపల్లి మండలంలో ఒక వాగు దాటుతుండగా ఒక విద్యార్థి అకాల మరణం చెందడం జరిగింది. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదని చెప్పేసి నేను ప్రజలందరినీ కోరుకుంటున్నా. అలాగే ఈరోజు మరి పెద్దలు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పాలన మళ్ళీ రావాలని చెప్పేసి ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనతో విసిగిపోయిన ప్రజలందరూ కూడా మరి ముఖ్యంగా సిర్పూరు మండలంలో మరి పెద్దబండ గ్రామం, అచ్చల్లి, పెద్దబండ, అదేవిధంగా ఆరెగూడ గ్రామాల్లో పెద్ద ఎత్తున కూడా ప్రజలు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి షేక్ చాంద్ గారు, అలాగే అస్లం గారు, అలాగే వర్మ గారు, మరి నందాజీ గారు, మిగతా నాయకులు లలిత గారు, వీళ్ళందరి నాయకత్వంలో అప్పుడు ఫారెస్ట్ అధికారులతో నిరంతరం పోరాడి వాళ్ళతో సంప్రదించి వాళ్ళని ఒప్పించి ఆరెగూడ రైతులందరికీ కూడా ఈ పోడు భూముల విషయంలో గొప్పగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మేలు చేయడం జరిగింది. మరి శ్యామరావు గారు అయితే డిఎఫ్ఓ గారితో రోజు మరి కాంటాక్ట్లో ఉండి ఈ ప్రాంతంలో రైతుల ప్రత్యేక పరిస్థితి అంతా కూడా వివరించి వాళ్లకు మరి న్యాయం చేసే పోరాటం శ్యామరావు గారు నిర్వహించారు. వారిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అలాగే మరి బెంగాలీ క్యాంప్లో, లక్ష్మీపూర్ దగ్గర బెంగాలీ క్యాంప్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు జాయిన్ కావడం జరిగింది. అలాగే వెంకట్రావుపేటలో కూడా ప్రజలు జాయిన్ కావడం జరిగింది. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. అందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా పెద్ద ఎత్తున పార్టీని గెలిపించాలి, బీఆర్ఎస్ పార్టీని స్థానిక సంస్థల ఎలక్షన్లో గెలిపించాలని మరి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అన్ని చర్యలు కూడా మరి మేమందరం కూడా తీసుకుంటున్నాం. ఇక ప్రజా సమస్యల విషయానికి వస్తే ముఖ్యంగా సిర్పూరు పట్టణం ఎంతో చరిత్ర ఉన్న పట్టణం. దీంట్లో 100 బెడ్ల ఆసుపత్రి ఉంది. కానీ ఒక ఎక్స్రే మిషన్ లేకపోవడం అనేది చాలా చాలా బాధాకరం. ఇక్కడ ఉండే ఆక్సిజన్ సిలిండర్ల ఏదైతే ప్లాంట్ ఉందో అది పనిచేయడం లేదు. అదేవిధంగా ఎక్స్రే మిషన్ కూడా పనిచేయడం లేదు. అలాగే డయాలసిస్ సెంటర్ కూడా లేదు. చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా కాగజ్నగర్ పోతున్నారు, లేకపోతే మంచిర్యాలైనా పోతున్నారు. మరి నియోజకవర్గ కేంద్రమైన ఈ ప్రాంతంలో 100 బెడ్ల ఆసుపత్రి ఉండి కూడా లాభం లేని పరిస్థితి. కేవలం ఇద్దరు లేక ముగ్గురు డాక్టర్లకే పరిమితమైనరు. వైద్యశాలలో పనిచేస్తున్న నర్సులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొన్ని రోజులు కాగజ్నగర్లో, కొన్ని రోజులు సిర్పూర్లో మరి డెప్యుటేషన్ల మీద పనిచేస్తున్న పరిస్థితి అనేది ఈ ప్రాంతంలో ఉన్నది. మరి ఈ ప్రాంతాన్ని ప్రత్యేక ప్రాంతంగా గుర్తించి, మరి వెనుకబడిన ప్రాంతంగా గుర్తించి దీంట్లో పెద్ద ఎత్తున కూడా సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. అలాగే ఎక్స్రే మిషన్ కూడా అర్జెంటుగా తీసుకురావాల్సిందిగా కూడా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. మరి గతంలో నేను వచ్చినప్పుడు జనరేటర్ కూడా లేని పరిస్థితి. మరి రాత్రింబవళ్ళు కరెంటు పోతున్నది. ఈ మధ్యకాలంలో కరెంట్ ఎక్కువగా పోతున్నది. వానకాలంలో రకరకాల కారణాల వల్ల కరెంట్ పోతున్నది. కానీ సిర్పూర్ పట్టణంలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రికి లాస్ట్ టైం వచ్చినప్పుడు జనరేటర్ కూడా మరి ఏర్పాటు చేయలేదు. కానీ ఇప్పుడు జనరేటర్ ఉందా? మరి జనరేటర్ ఇప్పటికి కూడా మరి మెయింటెనెన్స్లో ఉంది. దానివల్ల పెద్దగా లాభం లేదని చెప్తున్నారు. అందుకొరకే జనరేటర్ను తప్పకుండా ఒక 20 kV జనరేటర్ను తప్పకుండా ఏ నిధుల నుంచి అయినా తీసుకొని సిర్పూరు పట్టణానికి ఆసుపత్రికి ఇవ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేస్తున్నా. ఇక యూరియా సంక్షోభం రోజు రోజుకు ముదురుతూ ఉన్నది. ఒకవైపు మరి ఈరోజు వాన వచ్చినా కూడా రైతులు వానలో కూడా పండగను వదిలేసి మరి యూరియా కోసమని రకరకాల కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఇలా రాష్ట్రమంతా నెలకొన్నది. మరి సిర్పూరు ప్రాంతంలో కూడా యూరియా కొరత చాలా చాలా తీవ్రంగా ఉన్నది. చాలా గ్రామాల నుంచి మాకు ఫోన్స్ వస్తున్నాయి. నిన్న బెజ్జూరులో అయితే చాలా దయనీయమైన పరిస్థితి అనేది మరి కనిపించింది. అందుకొరకు ఈ ఒకవైపు ఏమో బీజేపీ వాళ్ళేమో యూరియా మేమంతా పంపించినామంటున్నారు. 90 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మేము ఆల్రెడీ పంపించినామని చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో మాకు కేవలం 5 లక్షల మెట్రిక్ టన్నులే వచ్చింది అంటా ఉన్నారు. ఈ ఇద్దరు కాంగ్రెస్ మరియు బీజేపీ తోడు దొంగల్లాగా ఈరోజు యూరియా అనేది బ్లాక్ మార్కెట్లో అమ్మే పరిస్థితి తీసుకొచ్చిండ్రు.
తప్పకుండా మాకు ఒక బలమైన అనుమానం ఉన్నది, ఈ బ్లాక్ మార్కెట్ దందా వెనకాల తప్పకుండా కాంగ్రెస్, బీజేపీ నాయకులే ఉన్నారు, వేరే ఎవ్వరూ లేరు అనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నది. లేకపోతే ఈ పరిస్థితి రాదు. ఏ రాష్ట్రంలో కూడా లేదు ఈ పరిస్థితి. బీజేపీ పాలిత ప్రాంతంలో ఎక్కడ కూడా ఈ పరిస్థితి లేదు. కానీ మరి ఈరోజు తెలుగుదేశం పక్కనే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నది, తెలుగుదేశం ఎన్డీఏలో భాగస్వామి, కానీ అక్కడ కూడా యూరియా కొరత లేదు, కేవలం తెలంగాణలోనే ఎందుకున్నది అనేది ఒకసారి ప్రజలు క్లియర్గా ఆలోచిస్తే ఒక్కటే తెలుస్తూ ఉన్నది, బ్లాక్ మార్కెట్ దందా. దీనివల్ల కాంగ్రెస్ నాయకుల జోబులు నిండుతూ ఉన్నాయి, బీజేపీ నాయకుల జోబులు నిండుతూ ఉన్నాయి. ఈ డబ్బులను తీసుకొని పోయి కేంద్రంలో మరి ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో కానీ లేకపోతే బీజేపీ ప్రధాన కార్యాలయంలో కానీ ముట్టజెప్పే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నది. లేకపోతే తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ చేతిలో పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ చేతిలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నది, వాళ్ళ చేతిలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఉన్నది, వీళ్ళందరినీ కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, వీళ్ళందరినీ కూడా పెట్టి ఎక్కడెక్కడైతే యూరియా అక్రమంగా నిల్వ చేసిండ్రో ఆ గోదాముల దగ్గరికి పోయి మరి వెరిఫై చేసి, ఆ వేబిల్లులు వెరిఫై చేసి ఇవన్నీ కూడా చేయాల్సిన ప్రభుత్వం ఇవాళ చేష్టలుడిగి ఉన్నది. రాష్ట్రంలో వరదలు వచ్చి ప్రజలందరూ ఏడుస్తూ ఉంటే, యూరియా లేక రైతులు ఏడుస్తూ ఉంటే, ఫీ రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు ఏడుస్తూ ఉంటే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో బీహార్లో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఆయన ఢిల్లీ పర్యటనలు ఇప్పటికి 54 సార్లు చేసిండ్రు, ఇప్పుడు బీహార్లో ఎన్నికల పర్యటన చేస్తున్నారు. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారి గుండె ఎక్కడున్నదో మీకు అర్థమైపోతా ఉన్నది. ఆయన గుండె తెలంగాణలో తప్పకుండా లేదు. సో ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ కూడా అదే సంక్షోభం. ఇవాళ మరి రైతులకు వైపు యూరియా లేక విలవిల్లాడుతుంటే, పేద విద్యార్థులు, లక్షలాది మంది విద్యార్థులు ప్రభుత్వ బకాయిలు 8,000 కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి ఉన్నది. ఆ 8,000 కోట్ల రూపాయల బకాయిలు రానందువల్ల ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఈ విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. సర్టిఫికెట్లు ఇవ్వనందువల్ల వాళ్ళు ఉన్నత విద్యకు పోయే పరిస్థితి లేదు, వాళ్ళు ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే పరిస్థితి లేదు. మీరు ఫీ రింబర్స్మెంట్ బకాయిలు రిలీజ్ చేయండి అని చెప్పి మేము సంక్షేమ భవన్ ముందర ధర్నా చేస్తే కూడా గుండె కరగని పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉన్నది. 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి రాలేదు. అందుకొరకే తెలంగాణ ప్రజలు నిజాన్ని గుర్తించాలి. మరి ముఖ్యంగా సిర్పూర్ ప్రజలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఫీ రింబర్స్మెంట్ రాకపోవడం వల్ల. అదేవిధంగా సిర్పూర్లో విద్యార్థులు నిన్న చాలామంది కూడా జూనియర్ కాలేజు, డిగ్రీ కళాశాల విద్యార్థులు కాగజ్నగర్ నుంచి నా దగ్గరికి వచ్చారు. వచ్చి, సార్ మాకు ఫీ రింబర్స్మెంట్ ఇంతవరకు రాలేదు, రానందువల్ల ఇవాళ మేము ఉన్నత విద్యకు పోయే పరిస్థితి లేదని చెప్పిండ్రు. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేది అద్భుతంగా నడిచింది. కానీ ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఏదైతే స్కూల్స్ స్కీమ్ ఉందో, ఆ స్కీమ్కు, ఆ స్కూళ్లకు బకాయిలు ఇవ్వనందువల్ల ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులను మీరు రావద్దు స్కూళ్లకు అని చెప్పి కళాశాల యాజమాన్యాలు చెప్తున్నాయి. అంటే ఒకవైపు ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా నిన్నగాక మొన్న భారీ పోలీసు బందోబస్తు మధ్యలో ఉస్మానియా యూనివర్సిటీకి పోయి, నేను భూములు ఇవ్వడానికి నా దగ్గర భూమి లేదు, నేను మీకు డబ్బులు ఇవ్వడానికి నా ఖజానా ఖాళీగా ఉన్నది, కానీ నేను ఇవ్వగలిగిందంతా విద్యనే, నేను 1000 కోట్లు ఇస్తున్నా, ఆ 1000 కోట్లతోని బాగా చదువుకోండి అని ముఖ్యమంత్రి అన్నాడు. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారు మీరు 1000 కోట్లు ఇస్తా అన్నారు, మరి బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ ఎందుకు బంద్ చేసిండ్రు? మీరు 1000 కోట్లు ఇస్తా అంటున్నారు కదా, మరి ఫీ రీయింబర్స్‌మెంట్ బకాయిలు ఎందుకు క్లియర్ చేస్తలేరు? మీరు 1000 కోట్లు ఇస్తా అంటున్నారు కదా, పిల్లలు ఉన్నత విద్యకు ఎందుకు పోలేకపోతున్నారు? ఇవాళ మా సిర్పూరు కేంద్రంలో మీరు 1000 కోట్లు ఇస్తా అంటున్నారు. సిర్పూరు మండల కేంద్రంలో దాదాపు 40 సంవత్సరాల నుంచి నడుస్తున్న social welfare residential school building ఏదైతే ఉన్నదో ఆ బిల్డింగ్ కూలిపోయే పరిస్థితులు ఉన్నది. ఇలా ఇక్కడ చదువుకుంటున్న పిల్లలు ఎంతోమంది డాక్టర్లను, ఇంజనీర్లను, ఐఏఎస్లను, ఐపీఎస్లను తయారు చేసిన ఈ అద్భుతమైన పాఠశాల ఈరోజు శిథిలావస్థకు వచ్చింది. వాన వచ్చిందంటే చాలు ప్రిన్సిపల్ ఇవాళ బంద్ చేయరు, ఇంజనీరింగ్ వాళ్ళు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ బిల్డింగ్ నివాస యోగ్యం కాదు, ఎప్పుడైనా కూలిపోవచ్చు అని చెప్పినందుకు ఇవాళ ఇక్కడున్న అధికారులు ఈ 12వ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ వరకు ఉన్న విద్యార్థులందరినీ వేరే స్కూళ్ళల్లో అడ్జస్ట్ చేస్తున్నారు, లేకపోతే వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎంతో గొప్ప చరిత్ర ఉన్న ఈ సిర్పూరు బాయ్స్ రెసిడెన్షియల్ పాఠశాల ఇలా కూలిపోయే పరిస్థితి వచ్చింది. మరి ఎక్కడ పోయింది? ఎక్కడ మీ 1000 కోట్లు? ఇలా ముఖ్యమంత్రి గారిని నేను ఈ ప్రశ్న వేస్తా ఉన్నాను. మీరు ఎందుకు ఆ 1000 కోట్లలో 6 కోట్ల రూపాయలు, ఒక ఇంజనీర్ని అడిగిన ఏమయ్యా సిర్పూర్ పరిస్థితి ఏంది, మరి స్కూల్ కూలిపోతుందంటే 6 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినా కానీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక ఆ 6 కోట్లు రాక మేము రిపేర్ వర్క్స్ చేయడం లేదని అంటున్నారు. మరి మీరు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇవ్వడానికి డబ్బులు వస్తాయి, మెగా కృష్ణారెడ్డి గారికి ఇవ్వడానికి డబ్బులు వస్తాయి, సీఎం రమేష్ గారికి మీ fourth city 6 lane road వేయడానికి డబ్బులు వస్తాయి, అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడానికి డబ్బులు వస్తాయి, హెలికాప్టర్లో పెళ్ళిళ్ళకు పోవడానికి డబ్బులు వస్తాయి. కానీ ఈ స్కూలు పిల్లల కళాశాలను రిపేర్ చేయడం కోసం, కొత్త కళాశాలను నిర్మించడం కోసం డబ్బులు ఎందుకు రావడం లేదని ఇలా ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. అందుకొరకే యూరియా సంక్షోభాన్ని అర్జెంటుగా పరిష్కరించాలి. అదేవిధంగా ఫీ రియంబర్స్మెంట్, లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడున్న ఫీ రియంబర్స్మెంట్ సంక్షోభాన్ని కూడా త్వరలోనే నివారించాలి. అదేవిధంగా సిర్పూరు ప్రాంతంలో ఉండే ఈ సిర్పూరు పట్టణానికే తలమానికమైన సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ కొత్త బిల్డింగు యుద్ధ ప్రాతిపదికన కట్టాలి. ఈ పిల్లలను వేరే ప్రాంతాలకు తరలించవద్దు. అవసరం అనుకుంటే ఇక్కడ ఒక బాయ్స్ డిగ్రీ కళాశాల కూడా సిర్పూరు పట్టణంలో పెట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.